ఎందుకంటే వాళ్ళు అడిగారు నన్ను చాలామంది, సార్ మీరంతా ధైర్యంగా ఎలా మీరు చెప్పగలుగుతున్నారు అని చెప్పి ఒకరిద్దరు క్వశ్చన్ చేశారు. ఎస్, గత చంద్రబాబు నాయుడు పరిపాలన మనం చూసుకున్నప్పుడు ఏ సందర్భంలో అయినా నాకంటూ చెప్పుకునే ఒక్క అంశం కూడా ఆ పరిపాలన లేదు, ఎప్పుడు కూడా పాజిటివ్ లేదు. స్వర్గీయ రామారావు గారు ఉన్నప్పుడు ఒకసారి మేము చూసిన రాజకీయాల్లో అలాంటి పాజిటివ్ వైబ్రేషన్, అలాంటి వైబ్రేషన్ ఎనభై మూడులో ఆయన గెలిచిన తర్వాత ఆయన ఎనభై ఐదులో జరిగినప్పుడు కానీ వచ్చింది. ఆ తర్వాత నేపథ్యంలో మళ్ళీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో వచ్చింది గవర్నమెంట్ పాజిటివ్. దానికంటే ఎక్కువగా ఇలాగ ఎప్పుడు చెప్తుంటారు జగన్మోహన్ రెడ్డి గారు, మా తండ్రి అడుగు ఒక అడుగు వేస్తే నేను రెండు అడుగులు ముందేస్తాను. ఈ అంశంలో కూడా రెండు అడుగులు ముందేసి ప్రజలకు చేరువై ప్రజల హృదయాల్లో గూడు కట్టుకుని రేపు ఇలాంటి విక్టరీ కనీవిని చూడని విధంగా రేపు రాబోతుంది విజయం. ఏదైతే మా target one seventy five one seventy five ఉందో దాని దగ్గరలోనే విజయం రాబోతుంది. టెంటేటివ్గా జూన్ తొమ్మిదవ తేదీ నాడు విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా అక్కడ ప్రమాణ స్వీకారం మహోత్సవం జరగబోతుందని తెలియజేస్తున్నాం. జరగాలని కోరుకుంటున్నాం. ఇంకేమున్నాయా? ఓకేనా? Bye bye, see you.
Sir, మీరు పవర్లో ఉన్నారు, మీరు ఇప్పటికీ పవర్లో ఉన్నారు, అయినా కూడా మీ మీద దాడులు జరుగుతున్నాయి. మేము మీ అనుచరగణం మీద కావచ్చు, అభ్యర్థుల మీద కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా దాడులు జరుగుతున్నాయి పల్నాడు లాంటి ప్రాంతాల్లో. మీరే వెళ్ళి గవర్నర్కి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఎలా చూడాలి?
ఏంటంటే మేము సమయం పాటిస్తున్నాం కాబట్టి మా లీడర్ కానీ మా పార్టీ కానీ ఈ వైరస్ ఒక ఒక పిలిపిస్తే అసలు ఏమీ జరగవు, అన్నీ అయిపోతాయి, ఒక నిమిషంలో అయిపోతాయి. కానీ రేపు రాబోయే ప్రభుత్వం మళ్ళీ మాది. మళ్ళీ అంటే ఇలాంటి హింసల్ని మనం ప్రేరేపించడం తప్పు, మంచి సాంప్రదాయం కాదు. చట్టాల చేతిలో తీసుకోవడం మంచి సాంప్రదాయం కాదు అనే ఆలోచనతోనే, దూరదృష్టితోనే ఉపేక్షిస్తున్నాం. లేకపోతే ఏముంది, ఎందమ్మా అంటే అందమ్మా, మీరు చెప్పినట్టు అధికారం ఉంది రేపు అని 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 మేము కానీ తయారవుతే అయిపోయాయి. కానీ రేపు మళ్ళీ మేము ప్రభుత్వం ప్రభుత్వాన్ని నడపాల్సింది మేము, ముందు నడపాల్సింది మేము, అభివృద్ధి చేయవలసింది మళ్ళీ మేము.
కాబట్టి అలాంటి కొంత కొద్దిగా సమయం పాటిస్తే, ఒక నాలుగైదు రోజులు సమయం పాటిస్తే అన్నీ సర్దుకుపోతాయి. అప్పుడు తోక ముడిచి మళ్ళీ పిల్లలాగా మళ్ళీ వాళ్ళే పారిపోతారు.
అంటే ఎంత జరిగినా కూడా ఎయిటీ పర్సెంట్ పైన పోలింగ్ నమోదైంది సార్. ఎంత గొడవలు జరిగినా కానీ.
తప్పేముంది, తప్పేముంది? అవేర్నెస్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమం కానీ అభివృద్ధి చూసి పెద్ద ఎత్తున వచ్చారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కానీ నాయకుడు కానీ లేకపోతే మళ్ళీ మనకు కష్టాలు వస్తాయి, మళ్ళీ మన జన్మ కమిటీ వస్తాయి, మళ్ళీ అవినీతి వస్తుంది, అవినీతి వస్తుంది, మళ్ళీ మధ్యవర్తులు వస్తారు, మళ్ళీ దోపిడీ జరుగుతుంది, మళ్ళీ పెద్దవాడికే అవకాశం వస్తుంది, అవినీతి పడికే మళ్ళీ ముందుకు ముందుకు వస్తాడు అనే దాంతో ప్రజలు ముందుకు వచ్చి అంతా చేశారు. ఇవాళ గ్రామాల్లో కానీ పట్టణాల్లో ఎక్కడ దళాలు లేదే. సామాజిక ఎక్కడ ప్రతి వాడికి కూడా వాడికి ప్రభుత్వం వాడి కళ్ళ ముందే ఉంది. అదే కదా కోరుకుంటారు ఎవరైనా సరే. దాంతోపాటు ఇవాళ జగన్మోహన్